జియా సాస్ ఎఫారిస్తో జియాతో వీడియో. అందరికీ నమస్కారం. ఈ వీడియోని ఓపెన్ చేసినందుకు మీకు ధన్యవాదాలు. మీరు సోషల్ మీడియాలో ఎన్నెన్నో వీడియోలు చూస్తూనే ఉంటారు, కానీ ఈ ఒక్క వీడియో కోసం ఒక్క 5 నిమిషాలు కేటాయించండి. నేను చెప్పే విధానం చాలా స్లోగానే ఉండొచ్చు, కానీ ఖచ్చితంగా ఏదో ఒక మంచి విషయాన్ని అయితే మీరు నేర్చుకునే వెళ్తారు. దయచేసి ఈ వీడియోను చివరి వరకు చూడండి.
ఒకరోజు శిరీష మరియు లక్ష్మి అనే ఇద్దరు ఫ్రెండ్స్ ఎగ్జామ్ కోసం చదువుకుంటున్నారు. ఒక 20 డేస్లో వాళ్ళకి ఎగ్జామ్ ఉంది కాబట్టి వాళ్ళ రూమ్లో ఆ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేశారు. లక్ష్మి కాన్స్టెంట్గా ఫోకస్డ్గా ఆ సిలబస్ని కంప్లీట్ చేసుకుంటూ చదువుకుంటుంది. ఇంకో పక్కన శిరీష ఒక 2 మినిట్స్ ఒక 3 మినిట్స్ చదువుతుంది, కాన్స్టెంట్గా వాట్సాప్ చెక్ చేస్తుంది, కాన్స్టెంట్గా ఇన్స్టాగ్రామ్ రీల్స్ చూస్తుంది, ఒక 10 మినిట్స్ చూస్తుంది, మళ్ళీ ఇంకొక పావుగంట చదువుతుంది, మళ్ళీ ఇంకొక 10 మినిట్స్ ఫోన్ చూస్తుంది. అలా కాన్స్టెంట్గా డిస్టర్బ్ అయిపోతూ ఆ ఫోన్ని చెక్ చేసుకుంటూ ఫోకస్డ్గా చదవలేకపోతుంది. అది చూసిన లక్ష్మి అడిగింది, శిరీష నువ్వు ఎందుకని కాన్సన్ట్రేటెడ్గా ఫోకస్డ్గా చదవలేకపోతున్నావు, కాన్స్టెంట్గా ఎందుకు ఫోన్కి అడిక్ట్ అయిపోయి ఫోన్ని పద్దాకా చెక్ చేసుకుంటున్నావు అని అడిగితే అప్పుడు శిరీష చెప్పింది, లక్ష్మి ఎందుకో నేను ఫోకస్డ్గా చదవలేకపోతున్నాను, అంత కాన్సన్ట్రేషన్ పెట్టలేకపోతున్నాను. నువ్వు కాన్స్టెంట్గా 2 అవర్స్ నుంచి చదువుతున్నావు, కానీ నువ్వు డిస్టర్బ్ అవ్వకుండా ఫోకస్డ్గా కాన్సన్ట్రేషన్తో చదవగలుగుతున్నావు, కానీ నేను చదవలేకపోతున్నానే, నా మైండ్ కాన్స్టెంట్గా డిస్టర్బ్ అయిపోతుంది అని చెప్పి తాను చెప్పింది. ఈరోజు ఈ వీడియో చూస్తున్న నువ్వు ఈ ఒక విషయాన్ని గమనించాలి. ఈ కాన్సన్ట్రేషన్ లేకపోవటం, ఫోకస్డ్గా ఉండలేకపోవటం అనేది వారి జీవితంలోనే కాదు, మన జీవితంలో కూడా ఆ ప్రాబ్లమ్ని మనం ఫేస్ చేస్తూనే ఉంటాం. వారి జీవితంలోనే కాదు, మన జీవితంలో కూడా ఇలా కాన్సన్ట్రేషన్, ఫోకస్ లేకుండా ప్రాబ్లమ్ని మనం కూడా ఫేస్ చేస్తున్నాం. ఈ షార్ట్స్ వలనో, రీల్స్ వలనో, లేకపోతే కాన్స్టెంట్గా వాట్సాప్ మెసేజెస్ రావటం వలనో ఏమో తెలియదు, కానీ మనలో ఉన్న attention span అంతా తగ్గిపోయింది. సాధారణంగా ఒక రీల్ అనేది ఒక 30 నుంచి ఒక 60 సెకండ్స్ వరకు ఉంటుంది. ఆ 30 నుంచి 60 సెకండ్స్ మనం ఆ రీల్ని చూసినప్పుడు మనకి ఏదో తెలియని ఎక్సైట్మెంట్ వచ్చేస్తుంది. మన మైండ్ హ్యాపీగా ఫీల్ అవుతుంది, మన బ్రెయిన్లో ఏదో ఒక హ్యాపీ కెమికల్ రిలీజ్ అవుతుంది.
సో కాన్స్టాంట్గా అలా రీల్స్ని మనం చూస్తున్నప్పుడు ఎవ్రీ 1 మినిట్కి ఎవ్రీ 1 మినిట్కి మన మైండ్ ఎక్సైట్ అయిపోతుంది. సో దానికి బ్రెయిన్ అలవాటైపోతుంది. ప్రతి నిమిషం ఎక్సైట్మెంట్ వచ్చేయాలి, ప్రతి నిమిషం మనం కాన్స్టాంట్గా హ్యాపీనెస్ పొందేయాలని చెప్పి దానికి అలవాటు పడిపోతుంది. సో ఆబ్వియస్గా ఏమవుతుందంటే మనం ఎప్పుడైనా లాంగ్ ఫామ్ వీడియోస్ చూసినప్పుడు కానీ, లేదా లాంగ్ టైం దేని మీదైనా కాన్సన్ట్రేషన్ చేయాల్సి వచ్చినప్పుడు కానీ మన మైండ్ దాని మీద ఫోకస్డ్గా ఉండలేదు. మీరు గమనించారో లేదో, ఈ రీల్స్, ఈ షార్ట్స్ అడిక్షన్ వచ్చేసిన తర్వాత మనం లాంగ్ ఫామ్ వీడియోస్ని అంత ఫోకస్డ్గా చూడలేకపోతున్నాం, స్కిప్ కొట్టుకుంటూ వెళ్ళిపోతున్నాం. మీరు గమనించారో లేదో, ఒక 2 అవర్స్ మూవీని మనం కాన్స్టెంట్గా ఫోన్లో చూడలేకపోతున్నాం, స్కిప్ కొట్టుకుంటూ స్కిప్ కొట్టుకుంటూ వెళ్ళిపోతున్నాం. సో మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ రీల్స్ అడిక్షన్, ఈ షార్ట్స్ అడిక్షన్ వల్ల మనలో ఉన్న కాన్సన్ట్రేషన్, మనలో ఉన్న ఫోకస్ అంతా తగ్గిపోతుంది. దీన్నే షార్ట్ attention span అంటారు. సో ఈ ఇన్స్టాగ్రామ్ అనేది కంప్లీట్గా మనం డిలీట్ చేసేయటము, ఈ యూట్యూబ్ అనేది కంప్లీట్గా డిలీట్ చేసేయటం అనేది జరగకపోవచ్చు, కానీ అట్లీస్ట్ ఆ రీల్స్ చూసే టైం కానీ, ఆ షార్ట్స్ చూసే టైం కానీ తగ్గించుకోవడం మంచిది. లేదా ఎక్కువ లాంగ్ వీడియోస్ మీద ఫోకస్ చేయటం మంచిది. ఇది కేవలం కాన్సన్ట్రేషన్, ఫోకస్ తగ్గిపోవడం మాత్రమే కాదు, మనలో ఆ పేషెన్స్ లెవెల్స్ కూడా తగ్గిపోతున్నాయి. మనం అంత ఓపికగా ఎదుటివారికి సమాధానం చెప్పలేకపోతున్నాం, ఊరికే ఇరిటేట్ అయిపోతున్నాం. మీరు గమనించారా లేదో, అంత ఫోకస్డ్గా అంత ఓపికతో మనం ఎదుటివారికి సమాధానం అనేది చెప్పలేకపోతున్నాం. మన ఫ్రెండ్స్ మీద, మన ఫ్యామిలీ మీద, మన పిల్లల మీద, మన భార్యాభర్తల మీద ఊరికే విసుక్కుంటున్నాం. ఇవన్నీ ఎక్కడి నుంచి పుట్టుకొచ్చున్నాయంటే ఆ రీల్స్, షార్ట్స్ అడిక్షన్ వల్ల మనలో ఓపిక లెవెల్స్ కూడా తగ్గిపోతున్నాయి. సో ఈరోజు నేను చెప్పాలనుకుంటున్న విషయం ఏంటంటే, కంప్లీట్గా ఇన్స్టాగ్రామ్, కంప్లీట్గా యూట్యూబ్ డిలీట్ చేయకపోయినా అట్లీస్ట్ ఆ రీల్స్, ఆ షార్ట్స్ చూసే టైంని నువ్వు మెల్లమెల్లగా తగ్గించుకో. వాటికి అడిక్ట్ అయిపోతే మాత్రం ఖచ్చితంగా నువ్వు దేని మీద ఫోకస్ చేయలేవు, దేని మీద కాన్సన్ట్రేట్ చేయలేవు, అండ్ నువ్వు ఓపికతో ఉండలేవు. నీ మైండ్ చాలా క్విక్ టైంలో రిజల్ట్స్ వచ్చేయాలని ఎక్స్పెక్ట్ చేస్తుంది. సో ఆ రీల్స్ అడిక్షన్ని కంట్రోల్ చేసుకుంటావని ఆశిస్తున్నాను.